నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavati textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి Vijayawada one town రథం సెంటర్ దగ్గర Nemali building రోడ్డు ఉంటుందండి. ఆ రోడ్ లో నుంచి వస్తే దాని ఆపోజిట్ రోడ్డు గుడివాడ వారి స్ట్రీట్. ఇప్పుడు నెమలి బిల్డింగ్ ఉన్న స్ట్రీట్ పేరు పొట్టిస్వామి స్ట్రీట్. దాని ఆపోజిట్ స్ట్రీట్ పేరు వచ్చేసి గుడివాడ వారి వీధి.
ఓకే.
గుడివాడ వారి వీధి కార్నర్ లో ఒక సైడ్ చిన్నది రామ మందిరము, ఆంజనేయ ఇది చిన్నది రామ మందిరము, గాంధీ గారి బొమ్మ ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి మనకి సుగంధ వాటర్ షాప్ వస్తుంది. ఆ రోడ్ లో మనకి seventh building Vanitha silks complex ఉంటుందండి. వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లాస్ట్ లో నుంచి రెండో షాప్ అండి.
ఓకే.
ఇప్పుడు మనం చూపించే ఐటమ్ వచ్చేసి ఫ్యాన్సీ మిక్స్. ఇది అంతా కే లైఫ్ కంపెనీది వస్తుందండి.
హుహు.
ఈ ఐటమ్ అంతా వచ్చేసి ఆ కంపెనీలో ఉన్న సింగిల్స్ మొత్తం మనకి అసార్టెడ్ గా మనకి బండిల్స్ వైజ్ గా వస్తుందండి.
హ్మ్. హ్మ్. హుహు.
ప్రైస్ అయితే సూపర్ అంటే సూపర్ ఛాన్స్ రేట్.
ఓకే.
ఇదంతా వచ్చేసి మనకి మిక్స్ లో వచ్చిందండి. ఎస్ఎస్టి వస్తే మిస్ప్రింట్ రావచ్చు, రాకపోవచ్చు.
హుహు. ఎస్ఎస్‌టియా?
ఇదంతా బండిల్స్ మేడం.
హ్మ్.
ఈచ్ బండిల్ కి వచ్చేసి మనకి టెన్ పీస్ అయితే వస్తుందండి.
ఓకే. ఈచ్ బండిల్‌కి టెన్ పీస్ వస్తుంది.
ఈచ్ బండిల్ కి టెన్ పీస్. మనం ఆషాఢ మాసం స్టార్ట్ అవ్వకముందే మంచి మంచి ఆఫర్ ప్రైజెస్ అనేది కస్టమర్స్ కి అందజేస్తున్నామండి.
హ్మ్. ఆషాఢం ఆఫర్‌లా?
అవునండి, ప్రీ ఆషాఢం అనేసుకోవడమే. ఇంకా మొత్తము ఫ్యాన్సీ ఐటమ్.
ఓకే. హ్మ్.
ఇందులో ఫ్యాన్సీ, చందేరి, తర్వాత షిమ్మర్ బేస్, కోటా బేస్ ఇటువంటివన్నీ వస్తాయండి.
హ్మ్. హుహు.
ఇప్పుడు మనం చూపించే ఐటము మనకి ఒక టూ త్రీ బండిల్స్ ఓపెన్ చేసి నేనైతే స్పెసిఫిక్ గా చూపిస్తాను.
హ్మ్.
మొత్తం బోర్డర్ కాన్సెప్ట్.
ఓకే. హ్మ్.
ఇదేంటంటే ఇప్పుడు ఆషాఢం సారా శ్రావణ మాసంలో డివోటీస్ కి పెడతారు.
అవును. హ్మ్.
అయితే ఆ టైంలో ఈ ఐటమ్ అంతా మీరు పర్చేస్ చేయాలంటే టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ ఎబోనే ఉంటుంది ఎంత మిక్స్లో కొన్నా.
హ్మ్.
ఇదంతా మనకి ఎస్ఎస్టి నేమ్ తో అయితే వచ్చిందండి.
హ్మ్.
సో మనం ఈ ఐటమ్ అయితే కస్టమర్స్ కోసం తీసుకొచ్చేసాము.
హ్మ్.
ఇవాళ మనం అయితే మంచి ఆఫర్ ప్రైసెస్ లో కస్టమర్స్ కి అయితే అందజేస్తున్నాం.
ఓకే. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తారా?
ఆ మనం లాస్ట్ టైం కూడా ఈ ఐటమ్ అయితే షేర్ చేయడం జరిగింది, కాకపోతే అందరికీ అందించలేకపోయాము.
హుహు.
ఇదిగోండి మేడం, బండిల్స్ లో ఒక్కసారి చూడండి, మనకి అన్ని ఐటమ్స్ వస్తాయి.
హ్మ్.
ఒకటి కానీ రెండు చీరలు కానీ ఒక కలర్ అయితే రిపీట్ అవుతుంది ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
ఏ ఫ్యాబ్రిక్ ఎందులో అయినా వచ్చేదే. అండ్ ఇంకోటి ఏంటంటే ఇదైతే మనం ప్యాక్ చేసేది కాదండి, డైరెక్ట్ గా కంపెనీ నుంచి వచ్చేది బండిల్.
హుహు. హ్మ్. ఓకే.
ఏంటంటే మనం ప్యాక్ చేసి బండిల్స్ కట్టే అంత టైము ఓపిక మనకైతే ఉండదు.
<chuckles>
ఇదిగోండి, ఈ రెండు ఒకటి కానీ బోర్డర్స్ అయితే చేంజ్ అయ్యింది.
హ్మ్. అవును.
నేను ఇట్లాగా టూ త్రీ బండిల్స్ మాత్రమే కట్ చేసి చూపిస్తున్నానండి.
హ్మ్.
ఇది ఏంటంటే సింగిల్ పీస్ వచ్చేసి one ninety nine, one ninety nine.
one ninety నైనే.
ఇలా బండిల్స్ టు బండిల్స్, బండిల్కి టెన్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
టెన్ కి టెన్ తీసుకున్న వాళ్ళకి వన్ సెవెంటీ ఫైవ్ ఇస్తున్నాము.
ఓకే.
ఏంటంటే ఎవరన్నా బండిల్ తీసుకుని సార్ ఒకటే పీస్ నాలుగు వచ్చినాయి ఐదు వచ్చినాయి అంటే మనం చేసేది ఏది లేదండి.
హ్మ్.
ఫ్యాబ్రిక్
అవును.
మనం ఏంటంటే క్లియర్ గా చూపించి మనం ప్యాక్ చేసేది.
హ్మ్.
ఇదిగోండి, ఈ బండిల్లో దగ్గర దగ్గర మూడు షిమ్మర్ బేస్ అయితే వచ్చింది.
హ్మ్.
మరి ఇదంతా ప్రీమియం రేంజ్ కాస్ట్లీ ఐటమ్ మనం వన్ సెవెంటీ ఫైవ్ లోనే ఇస్తున్నాము.
అవును.
ఇందులో ఒక ఫోర్ are five కూడా నేనైతే ఓపెన్ చేస్తాను. అండ్ ఎస్పెషల్లీ ఎల్లో బేస్ కూడా నేనైతే తెప్పించానండి.
హ్మ్.
ఇదిగోండి, హల్దీ ఫంక్షన్స్ అంటే టెంపుల్స్ లో మెయిన్ మనం పెట్టేది ఎల్లో, రెడ్, గ్రీన్ ఈ బేసే కదా.
హల్దీ ఫంక్షన్స్ అంటారా? ఆ! అవును. హ్మ్.
అందుకని ఎల్లోలో ఉండే ఐటమ్ ని నేనైతే తీసుకొచ్చానండి.
హ్మ్.
ఇదిగోండి
టెన్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి one seventy five bundle.
one seventy bundle to bundle తీసుకున్న వాళ్ళకి One seventy five అండి.
హ్మ్.
బండిల్ కి టెన్ అయితే వస్తాయి. Sir Video call ఇట్లా కావాలి చూపించండి అంటే మనం అయితే చేయలేమండి.
okay. హ్మ్.
ఎందుకు చేయలేమంటే ఇప్పుడు మెయిన్ మెయిన్ పీసెస్ అంతా ఒక కట్టలో నాలుగైదు కట్టలో ఒక కట్ట చేయమంటే ఎవరు చేయలేం కదా.
అయిపోతాయి. హ్మ్.
ప్రైస్ ఇచ్చేటప్పుడు కొంచెం అయితే అడ్జస్ట్ అవ్వాలి కస్టమర్ కూడా.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగని బండిల్లో మనకి ఏది నాసి రకం ఐటమ్ తక్కువ తక్కువ రకం ఐటమ్ అయితే రాదండి.
హ్మ్.
అది కూడా మనం అయితే చెప్తున్నాం.
హ్మ్.
ఎందుకంటే బండిల్ టు బండిల్ నేను క్లియర్ గా చూపిస్తున్నా చూడండి
సింగిల్ అయితే ఎంతండి? హ్మ్. సింగిల్ ఎంత పడుతుందండి?
మేడం. సింగిల్ అయితే వచ్చేసి మనం ఇస్తున్న రేట్ వన్ నైన్టీ నైన్ అండి.
One ninety nine. Okay.
ఇలా వైట్ వైట్ కావాలన్న వాళ్ళకి కూడా వైట్ వస్తుంది.
హ్మ్.
చెక్స్ మాక్సిమం అంతా ప్రీమియం రేంజ్.
ఓకే.
ఇది వచ్చేసి కోటా షిమ్మర్, షిమ్మర్ కూడా తక్కువ రకం కాదు మేడం.
హ్మ్. హ్మ్.
ఒక ఫోర్ టు ఫైవ్ పీసెస్ ఇందులో లైట్ డార్క్ రెండు నేనైతే ఖచ్చితంగా చూపిస్తాను.
షిమ్మరు. హ్మ్.
ఏదర్ వీవింగ్ మిస్టేక్ కానీ మిస్ప్రింట్ కానీ ఉంటే ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఎటువంటి పెద్ద పెద్ద లైక్ హోల్స్ అటువంటి ఏమీ ఉండవు.
హ్మ్. అట్లా ఏముండవు. ఓకే.
ఇదిగోండి ఇటువంటి ఐటమ్ చక్కగా మీరైతే టెంపుల్స్ లో ఇచ్చుకోవచ్చు.
హ్మ్. బావుంది. హ్మ్.
ఏంటంటే కంపెనీ వాళ్ళు కొంచెం చిన్న మరకంటినా గ్రీజ్ దాంటినా కూడా పక్క తీసేస్తారు ఇటువంటి ఐటమ్ ని.
అవును. ఏదన్నా చిన్న డిఫెక్ట్స్ ఏమన్నా ఉన్నా.
ఇదిగోండి నేను టూ సైడ్స్ చూపించాను. సెలెక్టివ్ గా నేనైతే ప్రత్యేకంగా ఫ్రెష్ ఐటమ్ అదే తీసింది కాదండి.
హ్మ్.
నా హ్యాండ్స్ ఇక్కడ ఏది వస్తే అది మనం అయితే తీసి చూపించేసేదండి. ఇది
ఓకే. బ్లౌజ్ విత్ బ్లౌజ్ అండి ప్రతీది?
శారీ విత్ బ్లౌజ్ అండి. Ninety percent of the stock blouse కూడా వస్తుంది.
ఓకే.
ఎక్కడన్నా అరాకొర ఏమన్నా వస్తే రావచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు మీరు పెట్టుబడి పెట్టినా దానిపైన చీర పైన జాకెట్ ముక్క అనేది పెట్టి పంపించాలి ఎవరికైనా.
ఓకే. హ్మ్.
ఇదిగోండి వైట్ ఎందుకు ఓపెన్ చేస్తానంటే నేను ఎప్పుడు మిస్ప్రింట్ కానీ ఏమన్నా మరక కానీ ఉంటే వెంటనే తెలియపడుతుంది.
ఆ! ఏదన్నా ఉన్నా. అవును.
ఇదిగోండి
హ్మ్. ఓకే.
ఇదైతే ఇప్పుడైతే రెడీగా నా దగ్గర త్రీ బేల్స్ అయితే ఉందండి.
హ్మ్.
సేల్స్ వాళ్ళు ఎవరైనా సరే చక్కగా వచ్చి తీసుకోవచ్చు.
హ్మ్.
కానీ సెలక్షన్ కొంచెం అయితే అదైతే ఇవ్వను అన్న ఉద్దేశంతోనే రండి.
హ్మ్.
ఎందుకంటే సెలక్షన్ ఇచ్చి చూపించి ఇంత అవ్వదండి. ఏదన్నా ఇలా pack bundle bundle to bundle purchase వాళ్ళకే.
హ్మ్. హ్మ్.
సింగిల్ ఉన్న వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరికి ప్రియారిటీ అయితే సేమే ఉంటుందండి.
హ్మ్.
ఇది సింగిల్ కొంటారు చూపించం అట్లా ఏం ఉండదు మన దగ్గర.
ఓకే. గ్రీన్. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. అసలు వన్ నైన్టీ నైన్ రూపీస్ లోనే మనకి ఫ్యాన్సీ పట్టు శారీస్ అయితే వస్తున్నాయి.
ఇది థర్డ్ శారీ మేడం నేను ఓపెన్ చేస్తాను.
నెక్స్ట్ ఓకే.
అది మీకు ఎక్కడ డ్యామేజ్ కానీ సూక్ష్మలోపం కానీ ఏది ఉండదు.
హ్మ్.
కాకపోతే నేను ముందుగా ఒక మాట ఎందుకు చెప్పానంటే సూక్ష్మలోపం అని ఉన్నా మా దగ్గరికి రారు.
ఉన్న అవును.
ఏంటంటే ఈ ప్రైస్ లో శారీ రావడమే ఒక లెక్కన గ్రేట్.
అవును. అవును. అవును.
ఏంటంటే అది బ్రాండెడ్, కేఎల్ఎఫ్ బ్రాండెడ్ తో వస్తుంది మేడం ఈ ఐటమ్.
హ్మ్.
ఇంకొకటి ఓపెన్ చేస్తారా?
ఇంకొకటి మేడం ఏంటంటే డిజైన్ వైజ్ ఒకటి రెండు ఓపెన్ చేస్తే కస్టమర్కి తెలుస్తుంది మనం ఎటువంటి ఐటమ్ ఇస్తున్నాము ఏంటి అని.
హ్మ్. హ్మ్. అవును.
కొంతమంది ఏంటంటే వన్ సెవెంటీ ఫైవ్ లో ఇచ్చినా కూడా ఇటువంటి ఐటమ్ సాటిస్ఫై ఎవరు, అందరిని సాటిస్ఫై చేయలేం మనం.
హ్మ్. హ్మ్. బాగున్నాయండి శారీస్. ఓపెన్ చేస్తే ప్రతీది అసలు బాగుంది.
సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఫోర్త్ శారీ మేడం.
హ్మ్.
ఇవన్నీ నేను ఓపెన్ చేసినవి. ఇంకొకటి మీ చాయిస్ మీద ఏదైనా చెప్పండి, అది కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
హ్మ్.
మీరే హ్యాండ్ పిక్ చేసి ఒకటి ఇస్తే అది మేము చూపిస్తామండి కస్టమర్ కోసం.
అవునా? మీ ముందున్నది ఓపెన్ చేస్తారా? ఆ! బాగుంది. పట్టు చీరలా ఉంది అసలు.
అవును మేడం, ఇటువంటి ఐటమ్ని మేము కస్టమర్స్ కోసం తెప్పించేది ఇందుకే అండి. ఇట్లా టెంపుల్స్ లో ఇచ్చుకున్న వాళ్ళకి చాలా ఘనంగా ఉంటది, బడ్జెట్ వైజ్ లో ఉంటది.
హ్మ్. బాగుందండి అసలు. అబ్బా!
ఇప్పుడు శ్రావణ మాసంలో ఇళ్ళలో పూజలు చేసుకున్న ఆ లేడీస్ కి పెట్టుకుంటారు కదా, వాళ్ళకి ఇచ్చుకున్న చాలా అంటే చాలా గ్రాండ్ గా ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎటువంటి డ్యామేజ్ ఎటువంటి మిస్ప్రింట్ లేదండి.
లేదు.
నాలుగు నేను తీసా, మీరు ఒకటి తీయమని చెప్పారు, అందులో కూడా నేనైతే ఓపెన్ చేసి చూపించానండి.
అవును. హ్మ్. ఏం లేవండి.
ఇదిగోండి విత్ బ్లౌజ్ తో. అసలు ఇటువంటి ఐటమ్ ఏదన్నా ఐదు వందల పైన సేల్ చేస్తారండి.
అవును.
అటువంటిది కూడా నేనైతే మంచి బడ్జెట్ రేంజ్ లో వన్ నైన్టీ నైన్ లో ఇచ్చానండి.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఎవరన్నా ఆన్లైన్ ఆర్డర్స్ వచ్చిన వాళ్ళు ఒకటే సార్ ఒక టెన్ పీస్ కావాలి, థర్టీ పీస్ కావాలన్న వాళ్ళకి డైరెక్ట్ గా మనమే ప్యాక్ చేసి వేసేస్తాము.
బాగున్నాయండి శారీస్ అయితే. హ్మ్. ఓకే.
వీడియోలో మాక్సిమం మనం చూపించేదంతా ఫ్యాన్సీ బేస్, పట్టు బేస్ అండి.
హ్మ్.
ఏంటంటే రీసెల్లర్స్ అంతా ఎవరికాళ్ళు ఆషాఢం సేల్ మొదలైద్ది అప్పుడు తెచ్చుకుందాం అనుకుంటారు. మనం వాటికన్నా ముందే ఇచ్చేస్తాము.
హ్మ్.
ఎందుకంటే ఆషాఢం సేల్ స్టార్టింగ్ డేనే వస్తారు, స్టాక్ అయిపోతుంది.
హ్మ్.
సో వాటికన్నా ముందలే మనం అయితే ఐటమ్ ని ఆ ప్రైస్ కన్నా బెస్ట్ ప్రైస్ లో ఇస్తున్నాను.
అవును. ఓకే.
చూడండి,
ఫ్యాన్సీ బాగుందండి కలర్ అసలు.
ఇదంతా ఫ్యాన్సీ అండి, లైట్ వెయిట్ వస్తుంది, టిష్యూ పట్టు.
హ్మ్. సూపర్గా ఉంది కలర్.
ఇప్పుడు చూపించే item four to five varieties mixing madam.
హ్మ్. Okay.
Tissue పట్టు, తర్వాత బెనారస్,
హుహు. ఇలా మిక్సింగ్ వస్తాయా? ఓకే.
మొత్తం మిక్స్ ఐటమ్, కోటా,
హ్మ్. హ్మ్.
ఇది చామంతి పట్టు,
హ్మ్.
అండ్ ఇది వచ్చేసి కుప్పడం మేడం,
హ్మ్. ఓకే.
చామంతి పట్టు,
హ్మ్.
ఇది గంగా మంగా. అది ప్రతి ఒక్కటి నేను చెప్తానండి.
హ్మ్.
ఇది బెనారస్,
ఓకే. బెనారస్. ఓకే.
చందేరి వీవింగ్,
హ్మ్.
ఇది చామంతి పట్టుది,
ఓకే.
ఫస్ట్ చూపించిన దాంట్లో టిష్యూ పట్టు మేడం ఇది.
ఉమ్. ఈ పిల్లలకి ఫ్రాక్స్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి డిజైన్ చేసుకోవడానికి.
ఫ్రాక్స్ కానీ టెంపుల్స్ లో ఇచ్చుకోవడానికి కానీ, అంటే ఎవరి క్యాపబిలిటీని బట్టి వాళ్ళు చూసుకోవచ్చు, ఎవరికి ఏ బడ్జెట్ లో కావాలి, ఏ ప్రైస్ లో కావాలని.
అవును. ఉమ్. అవును.
ఇందులో మాక్సిమం మనకి green, red, maroon, pink, sky blue, one or two colours snuff ఇలా కూడా వస్తాయి.
ఉమ్. Okay. ఉమ్.
ఇదిగోండి మేడం, ఇదైతే చట్కీ సిల్క్.
ఉమ్. ఎంత పడతాయండి ఇవి?
చట్కీ చట్కీ సిల్క్ స్టిల్ సిక్స్ ఫిఫ్టీ నుంచి సెవెన్ ఫిఫ్టీ ఇన్ బిట్వీన్ లో సేల్ చేస్తున్నారు.
ఉమ్. ఓకే.
ఆ ఐటమ్ కూడా మనమైతే ఇవాళ కస్టమర్స్ కి కేవలం అంటే కేవలం మూడు వందల తొంభై తొమ్మిదిలో ఈ ఐటమ్ అందజేస్తున్నానండి.
ఉమ్. ఓకే, ఇప్పుడు వేసిన ప్రతిదీ మూడు వందల తొంభై తొమ్మిదే.
ఏ ఐటమ్ అయినా సరే three ninety nine,
okay, చాలా మంచి ఆఫర్ అండి. త్రీ నైన్టీ నైన్ రూపీస్లోనే వస్తున్నాయి మనకి. ఫ్యాన్సీ పట్టు శారీస్ అని చెప్పొచ్చు టోటల్గా ఇది. లిమిటెడ్ అండి స్టాక్.
ఓన్లీ లిమిటెడ్ స్టాక్, ఒక థర్టీ నుంచి ఫార్టీ పీస్ పై.
ఓకే.
ఇది వచ్చేసి బెనారసీ లెనిన్ మేడం.
Banarasi linen. Okay.
ఇటువంటి ఐటమ్ అంతా మనకి ఏదైనా సరే సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ ఇన్ బిట్వీన్ లో ఉన్న ఐటమ్ ఓన్లీ రేపు ఒక్క రోజు మాత్రమే, రేపు ఒక్క రోజు మాత్రమే మనం ఇటువంటి స్పెషల్ ఆఫర్ ని ప్రొవైడ్ చేస్తున్నాము. ఏ sari అయినా తీసుకోండి, three ninety nine rupees only అండి.
Three ninety nine. Okay.
Twenty five pieces, fifteen pieces అలా తీసుకున్న వాళ్ళకి త్రీ ఫిఫ్టీ రూపీస్ లో ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
వావ్, ఇంకా మంచి ఆఫర్. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ కలెక్షన్ అంతా ఇది బెనారసీ ఐటమ్ అండి. మొత్తం చెప్పాం కదా ముందలే.
బెనారస్ ఐటమ్.
ఇప్పుడు మొత్తం మనకి ఫ్యాన్సీ అండి. మొత్తం ఇదంతా లైట్ వెయిట్ అయితే వస్తది.
ఓకే.
ఇదంతా మనకి మిక్స్ బేల్ అయితే వచ్చిందండి.
ఇవి కూడా అంటే మనకు డిజైనర్ పీసెస్ అండి ఒక్కొక్కటి ఒక్కో దాంట్లో.
ఇది మొత్తం డిజైనర్ కాన్సెప్ట్. ఏదన్నా nine fifty thousand in between లో ఉండే ఐటమ్ అండి ఇదంతా.
ఓకే.
మనం వాళ్ళైతే కస్టమర్స్ కి మంచి ఆఫర్ ప్రైజెస్ లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మేడం. ఇది ఓన్లీ స్మాల్ బేల్ వచ్చింది, only twenty five piece madam ఇది.
ఎంత అండి ఇప్పుడు? Only twenty five pieces. ఎంత పడుతుందండి ప్రైస్?
మేడం ఇందులో ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, కస్టమర్స్ కి ఫైవ్ నైన్టీ నైన్ లో ఇస్తున్నామండి ఇది Five ninety nine.
అవునా? Okay, చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంది.
ఇందులో three piece, two piece, three piece అలా తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న రేట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ నైన్ అండి.
ఓకే. Five forty nine.
Five forty nine. ఇందులో వచ్చేసిన ఓవరాల్ స్టాక్ మేడం. ఇది బాగా అంటే బాగా లైట్ వెయిట్ అండి. చూడండి, ఇది కస్టమైజేషన్ పర్పస్ కి మనకి చాలా బాగుంటది మేడం ఐటమ్.
అవును. అవును.
ఇదిగోండి, ఇది పళ్ళు పాటు అండి.
ఇది పళ్ళునా? షార్ట్ పళ్ళు వచ్చింది. ఓకే.
షార్ట్ పళ్ళు, అసలు బరువే ఉండదు మేడం. ఇదిగోండి,
అవును, చాలా లైట్ వెయిట్ ఉందండి.
సేమ్ మనకి ఉప్పాడ పట్టు కాన్సెప్ట్ ఎలా అయితే వస్తుందో మనకి శారీ అయితే ఈ ఐటమ్ అంత బాగా వస్తుందండి.
ఉమ్. ఓకే, అన్ని ఫ్యాన్సీ వేర్ ఐటమ్ అండి. అసలు చాలా బాగున్నాయి శారీస్ అయితే.
ఇదిగోండి,
ఉమ్. ఇది బ్లౌజ్.
ఇది మనకైతే బ్లౌజ్ అండి, పెద్దది వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ ఏదైనా సరే six metres and above madam.
ఉమ్.
మొత్తం మనకి సిల్వర్ జకాట్ తో వీవింగ్ తో అయితే ఐటమ్ చాలా చక్కగా వస్తుంది మేడం.
ఉమ్.
ఎవరికి ఎన్ని పీసెస్ కావాలన్నా ఇస్తాము. రీసెల్లర్స్ కి అయితే మంచి ఆపర్చునిటీ, మంచి ప్రైసెస్ అయితే ఇప్పుడే మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇందులో number of variety, number of stock అయితే మన దగ్గర ఉంది మేడం.
okay, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది అంతా మనకు వచ్చేసి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్స్ అండి.
ఉమ్. ఉహు.
ఇదిగోండి, ఇందులో జిమ్మిచూ వస్తది మీకు.
ఓకే.
తర్వాత బ్లౌజ్ వర్క్ కాన్ కాంట్రాస్ట్.
ఉహు.
ఇదిగోండి
ఉమ్.
ఇదిగోండి మేడం, ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ తో ఇది మిక్స్ బేల్ అండి ఐటమ్ వచ్చేసరికి మనకి.
ఉమ్. బాగున్నాయండి కలర్స్.
ఇది జిమ్మిచూ కూడా మనకి ఒరిజినల్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది మేడం.
ఉహు.
ఇది అంతా మనకి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్. ఏ శారీ అయినా సరే మీకు వచ్చేసి సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ ఫిఫ్టీ ఎబో మినిమం లో మినిమమ్ అలా ఉంటదండి.
ఉమ్. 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 ఉహు.
అటువంటి ఐటమ్ ని ఇవాళ కస్టమర్స్ కి మనం అయితే మంచి స్పెషల్ ప్రైస్ లో కస్టమర్స్ కి అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మేడం.
ఉమ్. ఎంత అండి?
మేడం ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, మనం ఇస్తున్న రేట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి.
Four fifty only.
Four fifty.
Okay, చాలా బాగున్నాయండి.
ఇదిగోండి,
ఇవి నిజంగా సెవెన్ ఎయిట్ హండ్రెడ్ వరకు ఉంటాయి కదా?
సెవెన్ ఎయిట్ హండ్రెడ్ సేల్ చేసినాయి మేడం.
సేల్ చేసినా?
మనం మనం సేల్ చేసిన ఐటమ్ ని ఇవాళ కస్టమర్స్ కి మనం అయితే ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాం.
ఓకే. ఉమ్.
ఇది సెవెన్ ఫిఫ్టీ సేల్ చేసింది, ఇది అయితే థౌసండ్ ఫిఫ్టీ అండి.
బాగుంది. అవును, చాలా బాగుంది.
ఒరిజినల్ క్వాలిటీ జిమ్మిచూ.
ఉమ్.
మనకి బోర్డర్ మొత్తానికి కట్ వర్క్ లేస్ తో ఇట్లా స్టోన్స్ సిరోస్కి వస్తుంది.
ఉమ్. ఉమ్.
Original Jimmy Choo fabric. And మనకి ఇది బ్లౌజ్ కూడా చూడండి,
ఉమ్. నెక్ డిజైన్ వచ్చింది కదా?
నెక్ డిజైన్ వస్తుంది.
ఇది కలర్ అయితే చాలా బాగుందండి. ఉమ్.
ఇదిగోండి, ఇలా బ్యాక్ సైడ్ నెక్ డిజైన్ వస్తుంది.
ఉమ్.
అండ్ హ్యాండ్స్ కి ఇట్లా బోర్డర్ కూడా వస్తుంది.
ఓకే.
ఇది అంతా మనకి మిక్స్ లో వచ్చింది, ఫ్రెష్ ఐటమ్ అండి.
ఉమ్. ఉహు.
ఇది అంతా మనకి మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ తో వస్తుంది.
ఉమ్.
అండ్ ఇది వచ్చేసి ఫించ్ మేడం.
ఉమ్.
ఈ ఐటమ్ పేరు అందరికీ వెల్ నోటెడ్.
ఉహు.
ఇది మార్కెట్ లో రెండు వందల యాభై నుంచి కూడా ఉంది మేడం.
ఉమ్.
కాకపోతే ఏదన్నా క్వాలిటీ, ఫ్యాబ్రిక్ ఈ రెండు మెయిన్ కాబట్టి ఈ బేస్ కూడా కస్టమర్ చూసుకోవాలి.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది ఒక ఐటమ్. అంటే ఇది వచ్చేసి మనకి షిమ్మర్ అండి.
ఉమ్. ఓకే.
ఇదిగోండి మేడం, ఇదైతే షిమ్మర్.
షైన్. ఉమ్.
శారీ మొత్తం ఇలా షుగర్ క్రిస్టల్స్ తో వస్తుంది మేడం. కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ కావాలన్నా ఇవ్వడానికి నేనైతే రెడీగా ఉన్నాను.
ఓకే.
నియర్లీ ఫోర్ బేల్స్ స్టాక్ నా దగ్గర ఉంది.
ఉమ్.
ఫోర్ బేల్స్ అంటే అప్రాక్స్ మనకి టూ హండ్రెడ్ నుంచి టూ ఫార్టీ శారీస్ దాకా ఉంటుంది. ఏ శారీ అయినా తీసుకోండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్.
ఉమ్.
అండ్ ఇందులో ఎవరైనా సిక్స్ పీస్, ఫైవ్ పీస్ అలా తీసుకునే వాళ్ళకి మనం ఇచ్చేది ఏంటంటే three ninety nine rupees only అండి.
వావ్, నిజమా?
Three ninety nine rupees set wise కాదు, ఇది మిక్స్ మేడం.
okay. హ్మ్.
ఇప్పుడు ఇందులో నాలుగు రంగులు రావచ్చు, లేదా ఒకటే రావచ్చు, ఇందులో రెండు రావచ్చు.
హ్మ్.
అట్లా ఎవరైతే ఎన్ని మార్క్ చేసి అన్ని పెడతారో సేమ్ అదే ఐటమ్ ని మనం అయితే కస్టమర్స్ కి సేమ్ పీసెస్ సెండ్ చేయడం అయితే జరుగుతుంది.
హ్మ్.
Through Video call facility ఇస్తాను.
okay.
ఫోటో సెక్షన్ అయితే నా దగ్గర కుదరదు మేడం.
ఓకే.
ఏంటంటే ఫొటోస్ పెట్టి ఏంటంటే నెంబర్ ఆఫ్ ఐటమ్ ఫొటోస్ కష్టము, వీడియో కాల్ అయితే వెంట వెంటనే అయిపోతుంది.
అవును. ఓకే.
అందువల్ల ఈ విషయం కూడా క్లారిటీగా మనం అయితే అనౌన్స్ చేయడం జరుగుతుంది.